Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. నేడు ఎల్లారెడ్డి నియోజకవర్గ కార్యాలయంలో మదన్ మోహన్ గారి ప్రెస్ మీట్. ఎమ్మెల్యే మదన్ మోహన్ జహీరాబాద్ ఎంపీపై పలు విమర్శ వస్త్రాలు సంధించారు. జహీరాబాద్ ఎంపీగా బీజేపీ పార్టీ ప్రకటించిన అభ్యర్థి బీబీ పాటిల్ కాదు బై పాటిల్ అని అన్నారు. 10 సంవత్సరాలు నియోజకవర్గాన్ని పాలించి 10 ఊర్లు తిరగలేదు, 10 ఇండ్లు ఇవ్వలేదు, 10 బోర్లు వేయలేదు, 10 మందిని ఆదుకోలేదు. నేడు ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు అన్నారు. కార్ స్పీడ్లో ఉన్నప్పుడు కారు ఎక్కి కార్ బోల్తా కొట్టిందని కార్ దిగి మళ్ళీ పువ్వు మీద కూర్చున్నావు, ఎక్కడ కూర్చున్నా నీకు ఓట్లు మాత్రం రావన్నారు. 50 కోట్ల నిధులు ల్యాప్స్ చేసిన ఘనత ఎంపీ గారిదని ఎమ్మెల్యే ఎద్దేవా చేశారు. కరోనా సమయంలో పేద ప్రజలను ఆదుకోకుండా ఎంపీ గారి పుట్టినరోజుకు ప్రత్యేక విమానాలు పెట్టి తన మిత్రులతో ఎంజాయ్ చేశావన్నారు. ఎంపీ గారికి సొంత బిజినెస్ మీద ఉన్న ఆసక్తి ప్రజల మీద ఉండదన్నారు. గాంధారి మండలాన్ని దత్తత తీసుకుంటూ అన్నావు, నువ్వు గాంధారి మండలానికి చేసిందేమిటి? పట్టుమని 10 ఊర్ల పేర్లు కూడా తెలీదు, తెలుగు మాట్లాడడానికి రాని వ్యక్తి మన ఎంపీగా రావడం దురదృష్టం అన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటేసి బీజేపీని, ఈ బిజినెస్ పార్టీని ఇంటికి పంపాలని నియోజకవర్గ ప్రజలని కోరారు.
లేవు. నేను యువతను అడుగుతున్నా, ఎల్లారెడ్డి ప్రజల్ని,
సాయి వాటర్ ప్రాబ్లం వల్ల చనిపోయింది.
రైతులను అడుగుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి ఒక్కసారి కూడా మీరు మాట్లాడుకొని మరి మీరు ఆలోచించండి యువకులారా.
సాయి వాటర్ ప్రాబ్లం వల్ల చనిపోయింది.
మనల్ని మోసం చేస్తానికి మళ్ళొక కథ చెప్పడానికి మన దానికి వస్తున్నాడు. మరొక్కసారి ఆలోచించాలని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మన సమాజానికి చెప్తూ మరి ముగిస్తున్నాం.